హాయ్ ఫ్రెండ్స్, ఇది thirty sixth national Hyderabad national book fair అండి. ఇది ఎన్టీఆర్ స్టేడియంలో మన ఇందిరా పార్క్ దగ్గర నిర్వహించడం జరిగింది. ఈ ఎంట్రీ టికెట్ వచ్చేసి పది రూపాయలు మాత్రమే. చాలామంది ఈసారి పాఠకులు, సందర్శకులు చాలామంది వచ్చారండి. ఇక్కడ చాలా మటుకు త్రీ హండ్రెడ్ పైనే బుక్ స్టాల్స్ ఉన్నాయి. వేరే వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవి గద్దర్కి సంబంధించిన పుస్తకాలు, తెలంగాణ ప్రభుత్వం గురించి సంబంధించిన పుస్తకాలు స్టాల్స్ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి సంబంధించిన కావాల్సిన అవసరమైన పుస్తకాలన్నీ పెట్టడం జరిగింది ఈసారి. చందమామ కథలు, అలాగే ఫిక్షన్వి, నావల్స్, రచనలు, సాహిత్యం గురించి, ఆధ్యాత్మిక పుస్తకాల గురించి, పెయింటింగ్ గురించి, ఇంకా medicine books, engineering books, vastu books, ఇలా ఏంటంటే చాలా రకాలుగా పెట్టారు ఈసారి. ఎక్కువ మంది స్టూడెంట్స్, పిల్లలు రావడం జరిగింది. పుస్తకాలు వాళ్ళే ఎక్కువగా తీసుకున్నారు ఈసారి.
E S nine seven nine two vehicle owner ఎక్కడున్నా రావాలి. T S thirteen E S nine seven nine
book reading చేస్తే మాత్రం ఒక ఫ్రెండ్ దొరికినంత ఆనందంగా ఉంటుందండి, ఇంకెవరూ అక్కర్లేదనిపిస్తుంది.
పుస్తక ఆవిష్కరణ.
చాలామంది పిల్లలైతే ఈసారి చాలానే బుక్స్ కొన్నారు, పెద్దవాళ్ళు కూడా కొన్నారు. సాహిత్యం బుక్స్ అయితే చాలా ఉన్నాయండి ఈసారి. యోగా గురించి, ధ్యానం గురించి చాలా పుస్తకాలు వచ్చాయి ఈసారి మార్కెట్లో. సో ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఒకవేళ ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching.